తిరుపతి జిల్లా గూడూరులోని ముత్యాలపేట పిఆర్ క్లబ్లో ఈరోజు కార్యక్రమంలో భాగంగా గూడూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దుప్పట్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు అనేటువంటి ఒక డాక్యుమెంట్ని బాబు గారు విడుదల చేసేటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం అయినప్పటికీ అక్కడికి పోకుండా ఇక్కడికి వచ్చానంటే అది అంతా మా పేదవాళ్ళు కాబట్టి ఇక్కడికి వచ్చాను, లేకపోతే అక్కడికే పోయేవాడిని. అట్లాగే ఈరోజు ఈ యొక్క దుప్పట్లని పంపిణీ చేస్తున్నటువంటి సహాయకులు దాతలు పాతపాటి సుబ్రహ్మణ్యం గారు, అలాగే మన్నిమాల సరసమ్మ గారు, ఇదంతా ఇదంతా జ్ఞాపకార్థం ఇస్తున్నారన్నమాట. వేముల మస్తానయ్య గారు, ఆరికట్ల వీరానాయుడు గారు, అలాగే వల్లంకొండ వెంకట సుబ్బయ్య గారు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ మా మీరారెడ్డి గారు ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. వేదిక మీద ఉన్న వాళ్ళు ఏమనుకోకపోతే ఒక చిన్న మాట, ఈ క్లబ్ అంటే ధనికుల క్లబ్ సార్, ఎవరు పడితే వచ్చేదానికి భయపడతారు, మా పేదలకు అక్కడ ప్రవేశం లేదు. కానీ మా మీరారెడ్డి ఆ కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదట ఈ క్లబ్లో పేదవాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టేందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను మీరారెడ్డి గారికి. అంటే క్లబ్ అంటే పేదవాళ్ళ గొప్ప వాళ్ళ క్లబ్, పేదవాళ్ళు ఎవరు ఉంటారు ఇక్కడ. ఇప్పుడు మారింది, అప్పటి నుంచి ఇప్పుడు మారి మీరారెడ్డి గారి నాయకత్వంలో మా పేదవాళ్ళందరూ కూడా తీసుకొచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పిల్లలారా మీరారెడ్డి గారు చెప్పినట్టు గూడూరులో ఉన్నటువంటి పేదవాళ్ళకి దేవుడిచ్చిన సహాయాన్ని నేను చేస్తాను, ఉన్నంతలో చేస్తాను, కానీ ఎక్కువ చేసే పరిస్థితి నా వల్ల కాదు. అలాగే ఇప్పుడే చెప్పాడు, ఒక మంచి పరిపాలన అందించాలా ఇక్కడ భద్రతగా పరిపాలన అని. నిన్న మొన్న ఒక న్యూస్ ఛానల్లో ఎమ్మెల్యే సునీల్ కుమార్ అని ఒక ఆరు నిమిషాలు బాగా చెప్పారు. తర్వాత ఏం చెప్పారంటే, నేను వచ్చి రౌడీజం పెరిగిపోయిందంట.
నేను రౌడీ, నాతో రౌడీ చేస్తారంట. నేను అడుగుతున్నా పెద్ద పెద్ద అందరినీ ఇక్కడ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడన్నా సరే ఒక్క రౌడీజం కానీ ఒక దందా కానీ చేశాను ఆలోచించండి. గత ఐదు సంవత్సరాల్లో అన్ని దందాలు జరిగాయి, ఇక్కడ రౌడీజాలు జరిగాయి. సునీల్ కుమార్ ఉన్నప్పుడు ఎక్కడన్నా సరే పెద్దవాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. సునీల్ కుమార్ ఎప్పుడన్నా సరే రౌడీజానికి ప్రాధాన్యత ఎక్కడ ఇలా. అయితే నేను చేసింది ఏంటంటే ఎలక్షన్లో నాకు ఎవరు చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళా పుట్టినరోజు అంటే, అంతే తప్ప వాళ్ళు చేసిన దానికి ఆయన గతంలో నాకు సంబంధం లే. నాకు ఎలక్షన్లో చేశాడు, నేను వెళ్ళా. దాన్ని ఒకదాన్ని అడ్డం పెట్టుకొని సునీల్ కుమార్ గూడూరులో రౌడీ చేస్తాను చెప్పండి, ఏమన్నా రౌడీ చేస్తామా ఏమన్నా ఎవరినన్నా ఎక్కడన్నా చూడండి. ఎందుకంటే ఇదే అంగడిలో ఉన్నారు గాంధీ మసూద్ దగ్గరికి అడగండి వాళ్ళన్నా కానీ. ఎన్టీఆర్ షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నారు, ద్రౌపది కాంప్లెక్స్ ఉంది. గూడూరు టౌన్లో సునీల్ కుమార్ అనేవాడు రౌడీజానికి అణిచేవాడు తప్ప రౌడీజాన్ని ప్రోత్సహించేవాడు కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను చెప్తున్నా, గతంలో నేను గూడూరు హరిజనవాడలో ఉన్నాను చిన్నప్పటి నుంచి, అక్కడ రౌడీలు ఉండేవాళ్ళు. నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ వాళ్ళందరూ రౌడీజం తగ్గించి ఆ బిడ్డలందరూ కూడా నేను ఫీజులు కట్టి స్కూల్కి పంపించి అక్కడ లేకుండా చేశాను. అంతేకాని అది చేయాల్సిన అవసరం నాకు లేదని చెప్పి నేను తెలియ బేసిక్గా మా అమ్మ నాన్న ఉద్యోగస్తులు, మా అమ్మ నాన్న ఏమి రౌడీజాలు చేసేవాళ్ళు కాదు, హెల్త్ డిపార్ట్మెంట్లో పేదవాళ్ళకి సేవ చేసే ఉద్యోగంలో ఉన్నవాళ్ళు అమ్మ నాన్న కాబట్టి అక్కడ నుండి వచ్చా. అయితే కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో వేదిక మీద వాళ్ళు తెలుసు, అనవసరంగా ఓనర్ ఒక ఆయన అయితే ఇంకొక ఆయన వచ్చాడు జొరబడి ఇల్లు నాది అని చెప్పినప్పుడు కొన్ని కొన్ని విషయాలు తప్పదు. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు లేరు. పెద్దలు మా సిద్ధారెడ్డి గారి గురించి నేను చెప్తున్నా. సిద్ధారెడ్డి గారు ఇంట్లో ఒక ఆయన బాడుగుండు తీసుకొని ఒక లాయర్ని పెట్టుకొని ఈ ఇల్లు నాది, నేను బయట ఖాళీ చేయను అన్నాడు. అది న్యాయమా చెప్పండి? అటు టైంలో నేను వెళ్ళా, బయటకు పంపించా. పోవాలా వద్దా చెప్పండి, మీరే చెప్పండి, పెద్దవాళ్ళు చెప్పండి. ఆయన ఇంట్లో ఇంకో ఆయన చొరబడడం ఏంది? అట్లాగే అక్కడ కూడా మన చెరువు కట్టకాడ కూడా ఒక స్టూడియోలో ఒక ఇల్లు ఒక ఆయన అయితే వేరే వాళ్ళు బాడుగు తీసుకుని మాది స్టూడియో అన్నారు. చెప్పండి, వాటిని కూడా పోకూడదు. పోకపోతే ఇంకా ఎవరు బతికే పరిస్థితి ఉంది గూడూరులో. అట్లాంటి వాస్తవ పరిస్థితులకి అడ్డంగా నిలవకపోతే ఇంకా అనవసరం. అంతేగాని ఇక్కడ జరిగేటువంటి రౌడీజాలకి వాటికి వీటికి ఎవరు కూడా వాళ్ళని ప్రోత్సహించే సమస్య లేదు. ఇంకా రాజకీయ నాయకులు కాబట్టి మా దగ్గరికి అందరూ వస్తారు. ఉదాహరణ చెప్పాలంటే మాకు ఎలక్షన్లో చేయని వాళ్ళు కూడా ఎక్కడన్నా ప్యాకెట్లో పట్టుకుంటే సునీల్ కుమార్ మా మామ అంటాడు, ఎక్కడన్నా మూడు ముక్కలాట ఆడుతుంటే పట్టుకుంటే సునీల్ కుమార్ మామ అంటాడు, ఎక్కడ త్రిపుల్స్ పోతుంటే సునీల్ కుమార్ మా అన్న అంటాడు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఓట్లు వేసినా ఎక్కిపోయినా అందుబాటులో ఉంటారు, లోపల ఉంటారు కాబట్టి నా పేర్లు చెప్తారు. అప్పుడు నాకు వాళ్ళందరూ సంబంధం అని చెప్పండి చెప్తారు. ఎందుకంటే పని జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పేటువంటి కార్యక్రమం. అందుకని అది ఆలోచించమని చెప్పి అదేదో ఛానల్ కూడా నాకు తెలియదు, వాళ్ళకు కూడా తెలియజేస్తాను బాబు, అంత పరిస్థితి గూడూరులో అవసరం లేదు. ఏమనుంటే మేము అనిచాం గతంలో గాంధీ మున్సిపల్ బిల్డింగ్లో రౌడీ మోకు వచ్చి ఆడున్న వాళ్ళని భయపెట్టి తాళాలు వేసిన పరిస్థితి కూడా నేను గుర్తు చేస్తున్నా గత ఐదు సంవత్సరాలు, అంతకుముందు ఐదు సంవత్సరాల్లో. అంతేకాని సునీల్ కుమార్ ఉన్నప్పుడు వాస్తవాలకు సపోర్ట్ చేశాడు తప్ప అవాస్తవాలకు ఎప్పుడు సపోర్ట్ చేయను. నా ప్రాణం ఉన్నంత వరకు రౌడీజాన్ని ప్రోత్సహించే సమస్య లేదని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను. ఎందుకు చెప్పాలంటే ఇక్కడ చెప్పాలా, ఇదే వేదిక. ఎందుకంటే రోజు మాట్లాడుకుంటారు మీరు ఇక్కడ ఎవరి గురించి, కాబట్టి మీకు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. నా వల్ల ఎవరికి ఏమి ఉండదు. ఏమైనా ఉంటే రేటు చెప్పచ్చు. సునీల్ కుమార్ నువ్వు ఈ పని చేసావు, నువ్వు దౌర్జన్యం చేసావు, ఇద్దరు మూడు డబ్బులు అడిగావు అని మీరు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి దయచేసి తప్పుగా అర్థం చేసుకోవాలని చెప్పి పెద్దవాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.